సోదరులారా, అన్నయ్యకి కొంచెం రావడం వల్ల ఆయాసం వస్తుంది. ఒకటి, హర్ష కుమార్ గారిని చాలా అన్యాయంగా అరెస్ట్ చేశారు.
దయగలిగినటువంటి మా ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. రాజమండ్రి పట్టణం నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక మంది విశ్వాస
కుటుంబం సమే సమక్షేమం కొరకు ప్రభువా మేమందరం కూడా నిరసన తెలియపరుస్తూ ఈ క్యాండిల్ వెలిగించి ఉండగా, అయ్యా నీ దీన దాసుడు మాకు అందించిన లక్ష
విపరీతమైన జనాలతో బయలుదేరాం. ఎక్కడా తగ్గేది లేదు. కొడతారా కొట్టండి, దెబ్బలు తినడానికి కూడా రెడీగా ఉన్నాం. ఒక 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 మనిషి చనిపోతే క్యాండిల్ వెలిగించడం తప్ప, క్యాండిల్ వెలిగించడం తప్ప చంద్రబాబు గారు. అన్నా ఏంటన్నా ఇది, ఏంటన్నా ఇది కరెక్టా ఇది? భారీగా జనాలు మోహరించారు. అసలు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ క్యాండిల్ వెలిగించి తీరాలి. హర్షకుమార్ గారిని అరెస్ట్ చేశారు. మేమేమి ఇక్కడ సంఘ విద్రోహ చర్యలు చేయట్లేదు. కేవలం ఇది క్రిస్టియన్స్ విశ్వాసం, వాళ్ళ తరపున నించుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో చనిపోయిన చోట క్యాండిల్ వెలిగించడం నేరమా? చంద్రబాబు నాయుడు గారు మీకే చెప్తున్నాం, ఇప్పుడు వరకు కూడా ఇందులో మీ ఇన్వాల్వ్మెంట్ లేదని క్రైస్తవులు అందరూ నమ్మారు. కానీ ఖచ్చితంగా పోలీసులు ఏదైతే అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారో ఇప్పుడు మాకు అర్థమైంది. T D P is involved in this issue hundred percent. మేమైతే ఊరుకునే పరిస్థితి లేదు. క్యాండిల్ వెలిగింతాం, మేము వస్తున్నాం, అక్కడ క్యాండిల్ వెలిగించడానికి వస్తున్నాం. కొడితే కొట్టండి, నో ప్రాబ్లం.
ఎంత దారుణమైన పరిస్థితి అయ్యా బాబోయ్. రెండు మూడు వందల మంది పోలీసులు అసలు ఎవరిని క్రిస్టియన్ అన్నోడిని క్యాండిల్ కూడా వెలిగనివ్వకుండా చేసేస్తున్నారు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది.